హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకు మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో బైపాస్ రోడ్ అండి. బైపాస్ రోడ్లో ల్యాండ్ కాస్ట్ గజం వచ్చేసి 1,00,000, 1,50,000 ఉందండి డిస్టెన్స్ని బట్టి. దీనికి ఆనుకుని ఉన్న బ్యాంక్ కాలనీలో మనకి ఓల్డ్ బిల్డింగ్ అనేది అమ్మకానికి వచ్చిందండి. బ్యాంక్ కాలనీలో మంచి అఫీషియల్ ఏరియా, క్లాస్ ఏరియా. ఇటు బైపాస్ రోడ్కి, అటు గట్టే సెంటర్కి, కూరగాయల మార్కెట్కి మిడిల్లో ఉన్న బ్యాంక్ కాలనీలో మనకి బిల్డింగ్, ఓల్డ్ బిల్డింగ్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి బిల్డింగ్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చి 200 గజాలండి. 30 ఫేసింగ్, 60 లోతు అండి. ల్యాండ్ కాస్ట్కే మనకి బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్. గజం 65,000 చెప్తున్నారండి. కాబట్టి చూడండి, మనకి ఇటు బైపాస్ రోడ్డుకి మిడిల్లో పక్క ఆనుకున్న బ్యాంక్ కాలనీలో ఓల్డ్ బిల్డింగ్ ఉన్న ప్లేస్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. ఆ జూమ్ చేసి చూసేది bypass road, near by bypass road అండి. ఇటు గట్టే సెంటర్, ఇటు బైపాస్ రోడ్ మధ్యలో. కాబట్టి గజం 65,000 చెప్తున్నారు. రేట్ ఏదైనా ఫిక్స్ అయిన అవసరం మాట్లాడొచ్చండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖమ్మంలో ఉన్న అన్ని ఏరియాలో ఉన్న ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్కి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాంకుల్లో ఉన్న ల్యాండ్ కాస్ట్లో ఉన్న ఈ బిల్డింగ్ అనేది అమ్మకానికి వచ్చింది. ఇప్పుడు కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.